Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి branches.
Vijayawada Kadapa Bengaluru greenfield highway నిర్మాణ పనులు వేగవంతంగా సాగుతున్న నేపథ్యంలో ఉప్పలపాడు గ్రామ పరిసరాల్లో అక్రమంగా మట్టి తవ్వకాలు ఉధృతంగా జరుగుతున్నాయి. హైవేకు సమీపంలో ఉన్న కాలువ గట్లను భారీ యంత్రాలతో రాత్రి వేళ తవ్వి హైవే పనులకు కావాల్సిన మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ మట్టి రవాణా ద్వారా లక్షలాది రూపాయలు గ్రావెల్ మాఫియా జేబులోకి వెళ్తున్నాయంటూ స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రులు జరిగే గత 3 రోజులుగా అర్ధరాత్రి తర్వాత భారీ ఎక్సలేటర్లు, ట్రాక్టర్లు గ్రామంలో వచ్చి మట్టి తవ్వకాలు చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు ఫోన్ చేసినా ఎవరు స్పందించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 15 అడుగులు పైగా గుంతలు పంట పొలాలకి ప్రమాదంగా మారాయని, తవ్వకాలు 15 అడుగులు పైగా లోతు వరకు జరుగుతున్నాయని, దీంతో పంట పొలాలు, కాలువలు పూర్తిగా ధ్వంసం అవుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. గ్రామానికి చెందిన బీసీల పొలాల పక్కనే ఉన్న కాలువ గట్టును ధ్వంసం చేసి యాంత్రికంగా మట్టిని లిఫ్ట్ చేస్తున్నారని కూడా గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ తవ్వకాలపై గ్రామస్తులు సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గ్రీవెన్స్ సెల్కు ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పటికీ అధికారుల నుంచి స్పందన లేకపోవడంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలువ ధ్వంసం చేయడంతో పొలాలకు వెళ్లే దారి లేకుండా పోయిందని, ప్రస్తుతం ఇప్పటికైనా స్పందించకపోతే తమకు ఆత్మహత్య తప్ప మరో మార్గం ఉండదని వారు తీవ్రంగా కన్నీటితో పరివృత్తమయ్యారు. ఉప్పలపాడు గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యపై అధికారులు ఎప్పుడు స్పందిస్తారని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. గ్రీన్ఫీల్డ్ హైవే పనుల పేరుతో జరుగుతున్న ఈ అక్రమ తవ్వకాలపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఏం ఆహారం పడతాం చేస్తామని చేస్తారు స్వామి. ఈ ఓట్లు వేసుకొని పోయినాక మేము గెలిచాము, మీరు ఎంత వాళ్ళు అని మేము డబ్బులు కూడా తీసుకోవాలి. ఎవరినైనా అడగండి, మేము డబ్బులు కూడా పాల్పడే వాళ్ళం కాదు. మేము ఓట్లు వేసి చేసి ఇవాళ నా బిడ్డకి నోటిగా ఈ పని చేసేటట్టు ఏ ప్రభుత్వం నేనుగా ఓటనే చచ్చిపోతానని ఓటని నా ఇంటికి వస్తే నేను చచ్చిపోతానని చెబుతా. ఓటని వస్తే నా కోడలు నా కొడుకులు చేస్తా, నేను ఓటు అయిపోయి చచ్చిపోతా. ఏంటి ఎవరికైనా చెప్పుకుందామంటే మీ ప్రభుత్వం అయిందమ్మా అని నవ్వుతున్నారు. ఎవరికైనా చెప్పుకుందామంటే మీ ప్రభుత్వమేగా, ఎవరిని అడుగుతావు అంటున్నారు. సావాలన్నా బతకాలన్నా ఏంటికి తన ప్రభుత్వాలు తన రాజకీయం ఏంటికి ఏంటికి మంచి రాజకీయాలు? నా పొలం అంటే 50 ఏళ్ళ మించి 50 ఏళ్ళ మించి నా బిడ్డ కోసం నా భర్త చచ్చిపోయినా కూడా 12 సంవత్సరాల పిల్లలు నా చచ్చిపోయేది నేను చచ్చిపెట్టి నేను కృష్ణాలు చస్తే పేరన్న ఉంటుంది. వాళ్ళు పొలం పోయింది, నాకు చచ్చిపోయిందని పేరన్న ఉంటుంది. అంతే పేరన్నా ఉంటుంది. కానీ నేను మాత్రం బతికే సంగతే లేదు. ఇప్పుడు పాటు పేరన్నా ఉంటుంది. వాళ్ళ పొలం పోయింది, నా చనిపోయిందని పేరన్నా ఉంటుంది. 40, 40, 50 సంవత్సరాలు భర్త చచ్చిపోయారు బిడ్డ కోసం. అప్ప సొప్ప కూడా నాలా చేసుకొని నేను పొలం నిలబెట్టుకుని అమ్ముకోకుండా 50 రూపాయలు రేట్లు వచ్చేదా ఈ రకం చేస్తే ఎవరన్నా కొంటుందా? ఎవరన్నా కొంటాదా? ఎవరు నాకు ఆరోగ్యం బాగాలేదు చాలా. అదే ఫోన్లు చేసి ఎత్తడంలా, ఫోన్లు చేసి ఎత్తడంలా. నాకు కానీ పోతే మా ఆయన లేడు, మా కొడుకు లేదు అంటున్నారు. కాబట్టి వాళ్ళు పొద్దున పోయేవాళ్ళు ఇంటికి ఫోన్లు చేసి ఎత్తలేదమ్మా, ఏంటి పరిస్థితి అని పొద్దున పోయా. లేదంటాడు. లేదంటే ఎప్పుడు మేము పోయి పట్టుకోవాలని నీ బండ్లు తిరిగేటప్పుడు నీకు తెలవదా ఏడెత్తుతుందని. వాళ్ళ కాడికి వచ్చా, కెన్నర్లు డ్రైవర్ల కాడికి వచ్చా, వాళ్ళని అడగండి మేము కూలోళ్ళమమ్మా, వాళ్ళని అడగండి అమ్మా మేము కూలోళ్ళమమ్మా, మేము మీ ఇంటి వాళ్ళు, మేము కూలోళ్ళం అంటుండ్రు. 8 గంటలప్పుడు కూడా వచ్చి చూసిపోతున్నాయి. నేను నమ్ము నమ్మక 3 రోజులు నాకు కడుపు యాతన యాతన యాతన. ఎన్ని రోజులు ఓట్లు లేకపోతే లేకపోతే రాజకీయం లేకపోతే లేకపోయింది తల్లి. మేము నేను బతకను, నేను బతకను. నా బిడ్డ నా మొగుడు చచ్చిపోయి రాజకీయం కాపాడుకున్న పొలం ఏ రకం చేసి
మాదండి ఉప్పలపాడండి, ప్రకాశం జిల్లా పొదిలి మండలం. ఈ మా పట్టా భూముల్లో ఈ అక్రమంగా కాలువ కట్టకి ఉన్న మట్టిని అక్రమంగా మా పట్టా భూముల్లో తీసుకొని వెళ్తున్నారండి. ఊరకు అమ్ముకుంటున్నారు. ఎంత మొత్తుకున్నా ఎంతమంది చెప్పినా మీరు మెలకుండా మేమేం చేసామంటున్నాం డ్రైవర్లు. ఓనర్లు ఏమో ఫోన్లు ఎత్తకుండా ఫోన్లు అసలు సమాధానమే లేదండి, ఎత్తుకెళ్ళిపోతున్నారు. 3 రోజుల నుంచి అర్ధరాత్రి లేదు, పగలు లేదు. ఈ గుంతలు చూడండి ఒకసారి. ఇదంతా మాకు అన్యాయం జరిగిపోతుంది. మమ్మల్ని పట్టించుకునే నాయకుడు లేడు, మనిషి లేడు. ఇది అడవి మృగాల్లాగా ఒక భూమిని సీల్ చేస్తున్నారు. ఒక నాటుకోడి కోసినట్టు కోసేస్తున్నారు. ముందు మా పొలాలు ఇవన్నీ మా పట్టా భూములు మొత్తం. ఎలక్షన్లు అప్పుడేమో బాగా ఓట్లు వేయించుకున్నారు, మమ్మల్ని అందరినీ మోసం చేశారు. ఈ పని చేస్తున్నారు. అదే అడిగితే సమాధానం లేదు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. మాకేమో శక్తి లేదు. మేము మంగళవాళ్ళం, సాకలోళ్ళం, మా కులాలు ఇవని మేము అడగలేమని మధ్యలో ఎత్తాల్సి ఉంటే ఒకవేళ అటువైపు నుండి మొదటి నుండో రావాలి, లేకపోతే ఇటువైపు మొదటి నుండే రావాలి. మధ్యలో కావాలని మమ్మల్ని కార్నర్ చేసి ఈ పని చేశారు.
వీళ్ళు ఎవరు లేరు అంత మాట
వీళ్ళు ఎవరు అడిగే వాళ్ళు లేరని చెప్పి కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాము.
చేసి.
ఈరోజు అర్జీ రాసుకున్నాము. వాళ్ళు ఏమో రేపొద్దున స్పందిస్తామని చెప్పారు. అంతలోపల ఇల్లు మేము వెళ్ళిన సంగతి తెలిసి ఆ కాలువలో ఉన్న మట్టిని పై పై మట్టిని తీసుకొచ్చి పైన పెడుతున్నారండి. ఎట్లా జరుగుతుంది, మమ్మల్ని ఎట్లా మోసం చేస్తున్నారు.
మేము అడిగితేనేమి ఇదిగో చీలగట్లు కల్లి ఇట్లా తీసేసి లోపలికి మా అన్ని చీలగట్లు కాలువకి ఇచ్చింది 10 అడుగులు దారికి ఇచ్చామండి ఆ రోజున కాలువకి. ఆ కాలువ ప్రెసిడెంట్ గారు ఎప్పుడో మరి మేము పుట్టలేదు అప్పుడు కాలువ తీసినప్పటికి. అప్పుడు తీసినప్పుడు కూడా మా కాలువ యువతలు కూడా మా చేలే ఉన్నాయి, పట్టా భూములే. కాలువ యువతలు కూడా మా చేలే ఉన్నాయి. కాలువకి మేము మా చేలో నుండి దారిచ్చాము. మా చేలో నుండే కాలువ తవ్వటానికి, కాలువ మీద నడవటానికి మా చేలు గట్టుల్లో నుండే దారిచ్చామండి. లాస్ట్కి ఏం చేశారంటే మా చేలో మమ్మల్ని అడగకుండా, మా సంప్రదాయం లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఈ పని తవ్వకాలు అక్రమ తవ్వకం పెట్టారు. ఎవరిని మమ్మల్ని అడిగింది లేదు, మా పర్మిషన్ తీసుకుంది లేదు. ఒక తహసీల్దార్ పర్మిషన్ వాళ్ళు మాకేమి చూపించలేదు. ఎవరు పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా వీళ్ళు ఈ పని చేస్తున్నారండి.
మాది కూడా వచ్చి ఈ రకంగా చేసేటట్టుకున్నారు. 3 రోజుల నుంచి తిరుగుతున్నాము. ఏది అతి లేదు గతి లేదు. ఏం చేస్తారో ఏమో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కాలం అంతా రోడ్డు పాడు చేసి పారేస్తున్నారు. నిద్రాగారాలు లేకుండా మేము తిరుగుతా ఉన్నాము. మాకు ఎవరు కూడా లేరు. నాకు ఒక కొడుకుంటే వాడు ఒక తాగుబోతుడు. ఏం చేస్తాం? ఆ పొలాలు ఉంటే కాలంలో పోయింది మాది కూడా. ఎంత ఉంది? 40 సెంట్లు ఏమో ఉంది. ఆ రకంగా చేస్తున్నారా ఏమో, ఏదో ఒకటి చేయండి మీరు.
పొదిలి మండలము. ఈ పొలాలకు రైతులమి. ఇక్కడ మామూలు బీడు భూములకి మామూలుగా బావులకి హైవే రోడ్డుకి మట్టి తీస్తున్నారు. కాలువ నుంచి దారి లేకుండా చేస్తున్నారు. పట్టా భూముల్లో కూడా తీస్తున్నారు. అదే కలెక్టర్ గారికి అర్జీ పెట్టి వచ్చాము. ఎవరు ఇక్కడ స్పందించలేదు. అది హైవే వాళ్ళు మేము పైనుంచి తెచ్చుకున్నాం అన్నారు. మా పట్టా భూములు అన్న సార్ అంటే కాదు, అయినా మేము హైవే రోడ్ నుంచి పర్మిషన్ తీసుకున్నాం. దౌర్జన్యం చేస్తున్నారు.